Jangareddygudem మండలం గురవాయిగూడెం అయ్యప్ప స్వామి ఆలయ వార్షికోత్సవ కరపత్రాలను బుధవారం ఆవిష్కరించారు. వార్షికోత్సవ మహోత్సవానికి ఆలయం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. స్వామివారికి ప్రీతికరమైన బుధవారం పర్వదినం పురస్కరించుకుని పంచామృత అభిషేకాలు, వివిధ ద్రవ్యాలతో అభిషేకాలు చేశారు. స్వామియే శరణమయ్యప్ప శరణుఘోష ఆలపించారు. భక్తులకు ఉచిత ప్రసాద వితరణ చేశారు. ఏకశిల పదునెట్టాంబడిగా గురవాయిగూడెం అయ్యప్ప స్వామి ఆలయం ఎంతో ప్రసిద్ధికెక్కింది. ఆలయంలో పదునెట్టాంబడికి ఇరువైపులా కురుప్ప స్వామి, కడుత్త స్వామి విగ్రహాలు, మెట్ల కింద భాగంలో దత్తాత్రేయ స్వామి, సరస్వతీదేవి విగ్రహాలతో కూడిన చిన్నపాటి ఆలయాలు దర్శనమిస్తుంటాయి. ఆలయం కింద భాగంలో హరిహరసుతుడు, విల్లాలి వీరుడు అయ్యప్ప స్వామి చరిత్రను తెలుసుకునే విధంగా చిత్ర ప్రదర్శనను ఏర్పాటు చేశారు. గర్భగుడికి వెనకాల గణపతి, కుమారస్వామి, కనకదుర్గాదేవి ఆలయాలను ఏర్పాటు చేశారు. నిత్యం అయ్యప్ప స్వామి ఆలయంలో నిత్య కైంకర్యాలు శాస్త్రోక్తంగా నిర్వహిస్తుంటారు. ఈ నెల తొమ్మిది, పది, పదకొండవ తేదీలలో పన్నెండవ వార్షికోత్సవం భారీ స్థాయిలో వేద పండిత పురోహితుల వేద మంత్రోచ్చరణల మధ్య జరుపుతున్నట్లు తెలియజేశారు. వార్షికోత్సవ కరపత్రాల ఆవిష్కరణలో భాగంగా అయ్యప్ప చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు గంగు జగన్మోహన్ రెడ్డి, తమ్మన వెంకటేశ్వరరావు, కోన పార్వతి, కొల్లేపర నారాయణ, గొంట్ల ఏడుకొండలు, రొక్కం స్వామి, ఆలయ మేనేజర్ యమున పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పుష్కర వార్షికోత్సవం సందర్భంగా తొమ్మిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాలకు గణపతి పూజతో ప్రారంభమై పదవ తేదీ రాత్రి మధు నంబూద్రిచే తాంత్రిక పద్ధతిలో పదునెట్టాంబడి, పదకొండవ తేదీ మూల విరాట్కు అన్నాభిషేకం వంటి పూజలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
పూజా కార్యక్రమం మధు నంబూద్రి గారిచే కేరళ పద్ధతిలో, తాంత్రిక పద్ధతిలో ఎంతో వైభవపేతంగా జరిగేటువంటి మహాపడి పూజ కార్యక్రమానికి అందరూ వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించి అల్పాహార విందు కూడా ఉంటుంది భక్తులందరికీ. అలాగే మూడో రోజున కార్యక్రమంలో భాగంగా స్వామివారికి అన్నాభిషేక కార్యక్రమం ఉంటుంది. ఈ అన్న ప్రసాదం అందరూ కూడా మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమంలో అందరికీ కూడా ప్రసాదంగా ఇస్తున్నాం. అలాగే మరి నాలుగు గంటల నుంచి మరి స్వామివారికి ఎంతో వైభవపేతంగా అంగరంగ వైభవంగా jangareddigudem గురవాయిగూడెం గ్రామంలో మరి ఊరేగింపు కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం జరిగే కన్నా బాగా ఇంకా ఈ సంవత్సరం వేషధారులతో ఎంతో వైభవంగా జరగాలని పన్నెండు సంవత్సరాలకి మహాకుంభాభిషేక కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా చూసి తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప.
స్వామి ఏ శరణమయ్యప్ప. మన jangareddigudem మండలంలో గురవాయిగూడెం గ్రామంలో ఏం చేసిన అయ్యప్ప స్వామి వారి యొక్క కార్యక్రమాలు పైన ఉదహరించినట్టుగా ఈ మూడు రోజులు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అలాగే ఈ యొక్క పడిపూజ నాడు సాయంత్రం భక్తులందరికీ కూడా ప్రసాద వితరణ జరుగుతుంది. అలాగే మూడో రోజున స్వామివారి అన్నాభిషేకం, అన్నప్రసాద వితరణ జరుగుతుంది. మన అయ్యప్ప స్వామి ఆలయం నుంచి గ్రామ పురవీధుల్లో జంగారెడ్డి మహా పడి ఊరేగింపుగా జరుగుతుంది. మహా కుంభాభిషేకం జరుగుతున్న అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. jangareddigudem మండలం గురవాయిగూడెంలో వేంచేసి ఉన్న హరిహరసుత అయ్యప్ప స్వామివారి దేవాలయంలో ఈ రోజు ఎంతో విశిష్టమైన రోజు. మరి స్వామివారికి బుధవారం ఇష్టమైన రోజు. మరి ఎంతో మంది భక్తులు, మాతలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. అలాగే ఈ నెల తొమ్మిదవ తారీఖు పన్నెండవ సంవత్సరం పుష్కర కాలం పూర్తయిన సందర్భంగా మహా కుంభాభిషేకం, అలాగే పన్నెండవ ద్వాదశ వార్షికోత్సవ మహోత్సవంలో అత్యంత వైభవంగా భక్తులు, స్వాములు, గురుస్వాములు, మాతలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. మొదటి రోజులో భాగంగా మరి ఈ కార్యక్రమంలో తొమ్మిదవ తారీఖు ద్వాదశి బుధవారం ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాలకి గణపతి పూజ, పుణ్యాహవచనం, గోపూజ, అఖండ దీపారాధన, నవగ్రహ వాస్తు యోగిని, అలాగే అగ్ని ప్రతిష్టాపన, లక్ష్మీ గణపతి హోమం, విశేష పూజలన్నీ కూడా మొదటి రోజు ప్రారంభమవుతాయి. అలాగే సాయంకాలం కూడా పునః పూజలు, విశేష హోమం అనంతరం తీర్థ ప్రసాదాల వితరణ జరుగుతుంది. అలాగే పదవ తారీఖు శుద్ధ త్రయోదశి పునః పూజలు, విశేష చండీ హోమం, స్వామివారికి విశేషంగా మహన్యాస పూర్వక అష్టాభిషేక, భస్మాభిషేకం, కనకాభిషేకం, ఆరట్టు కార్యక్రమం ఎంతో విశిష్టమైనటువంటి ఈ ఆరట్టు కార్యక్రమం కూడా అత్యంత వైభవం జరుగుతుంది. అలాగే సాయంకాలం నాలుగు గంటలకి పునః పూజ, అలాగే లక్ష పుష్పార్చన పూజలు విశేషంగా జరుగుతాయి. మరి సాయంకాలం ఆరున్నర గంటలకి కేరళ తాంత్రిక పద్ధతిలో నంబూద్రి గారిచే మరి మహాపడిపూజ మహోత్సవం అత్యంత వైభవం జరుగుతుంది స్వామి. మరి ఈ కార్యక్రమాన్ని కూడా విచ్చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే పదకొండవ తారీఖు కూడా పునః పూజలు, అయ్యప్ప స్వామి వారి జన్మ నక్షత్రం అయినటువంటి ఉత్తరా నక్షత్రం సందర్భంగా స్వామివారికి అన్నాభిషేకం, అలాగే మరి మహా కుంభాభిషేకం పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తాయి. ఇటువంటి మహా కార్యక్రమానికి అందరూ విచ్చేసి స్వామి అనుగ్రహం పొందాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాం. అన్నాభిషేకం, అలాగే మహాకుంభాభిషేకం ఈ కార్యక్రమంలో మూడు రోజులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామి అనుగ్రహం పొందాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాం. అనంతరం స్వాములందరికీ, భక్తులందరికీ కూడా మహా అన్న ప్రసాద కార్యక్రమం జరుగుద్ది. అలాగే మూడు గంటల నుంచి గురవాయిగూడెం, jangareddigudem పురవీధుల్లో మహా ఊరేగింపు మేళతాళాలతో స్వామివారి శరణఘోష నడుమ స్వామివారి సన్నిధి నుండి ఈ గ్రామోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలు కూడా స్వామివారి కార్యక్రమాలు అన్నింటిలో కూడా పాల్గొని స్వామి అనుగ్రహం పొందవలసిందిగా కోరి కోరి ప్రార్థిస్తున్నాం. స్వామి శరణం, స్వామి ఏ శరణయ్యప్ప.